వికలాంగులమ్మ అయితే ఇంకా పిల్ల చిన్నప్పటి పింఛను వస్తానే ఉంది. తీసేశారు. మరి ఇప్పుడు ఎట్ట బతకాలి? చిన్న పిల్ల నుంచి నాకు ఇద్దరు వికలాంగులు.
చిన్న టాంచి వచ్చే డబ్బులు కట్టించి జడగొట్టారు ఏందండి?
చెడగొట్టారండి, చెడగొట్టారు. ఇప్పుడు ఈ బిడ్డ ఎట్ట బతకాలి, ఏ రకం బతకాలి?
కదా
వికలాంగుల పిల్ల, ఇద్దరు పిల్లలు వికలాంగులు నాకు.
కదా, ఒక పిల్ల చచ్చిపోయి ఇంకొక పిల్ల ఉంది.
ఆ పిల్లలు కనిపెట్టుకొని ఇంటికి ఉంటున్నాను. మరి ఎట్ట ఈ బిడ్డ ఎట్ట బతకాలి? ఆ బిడ్డను కనిపెట్టుకొని ఇంటికి ఉంటున్నాను. ఈ ప్రభుత్వం రావాలని తీసేశారు. మాకు ఏదన్నా న్యాయం చేయండి అండి.
ఏదో న్యాయం చేయాలా? ఆ పిల్లని, ఆ పసిపిల్లని పెట్టుకుని ఆ పిల్ల ఉంటుంది. ఒక పిల్ల చచ్చిపోయి ఒక పిల్లని ఏంటో ఆధారం లేకపోయా ఏంది ఆ న్యాయం ఏంది?
మాకు ఎలా కాలాలు లేవు.
ఇద్దరు అయ్యా వికలాంగుల పిల్లలు, ఒక పిల్ల చనిపోయింది, ఇంకొక పిల్లేనయ్యా. ఆ పిల్ల పింఛను రాకుండా తీసేసారు. మరి ఇది న్యాయమేనా చెప్పండి? మీ ప్రభుత్వం వచ్చినాక నేను నాయన మాకు ఇట్లా అన్యాయం అయిపోయింది. అంతకుముందు చిన్న ప్లాన్ చేస్తున్నాయి అయ్యా మాకు. ఇప్పుడు ఆ పిల్లని కట్టుకుని ఆ తల్లి ఉంటుంది. మరి వాళ్ళు ఏం తినాలా చెప్పండి? కావాలని చేశారా లేకపోతే ఎందుకు ఇట్లా చేసింది మీరు? కావాలని గెలిపించినందుకు ఇదే మాకు చేస్తులు చేసింది.